హాయ్ అండి, welcome to our channel. ఈరోజు బంగారం వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందామండి. ఫ్రెండ్స్, బంగారం ప్రియులకు భారీ శుభవార్త అండి. ఈరోజు బంగారం ధర తగ్గింది. బంగారం ధరతో పాటు వెండి ధర కూడా దిగొచ్చింది. గత రెండు రోజులుగా మనకి బంగారం ధరలు స్వల్ప మార్పులు అయితే చోటు చేసుకున్నాయి. బంగారం ధరలు తగ్గినట్టు తగ్గినట్టే తగ్గి మళ్ళీ పెరిగాయని చెప్పేసి అందరూ అనుకున్నారు. అయితే ఈరోజు బంగారం ధర మళ్ళీ దిగి వచ్చింది. ప్రజెంట్ బంగారం వెండి ధరలు ఎలా ఉన్నాయి, అలాగే ఈరోజు బంగారం ధర ఎంత తగ్గిందో తెలుసుకునే ముందు మాదొక చిన్న రిక్వెస్ట్. ముందుగా వీడియోకి ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మీ లైక్ మాకెంతో సపోర్టివ్ అండ్ ఎంకరేజ్ ఉంటుంది. అలాగే ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గన్ బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్లయితే మీకు త్రీ ఆప్షన్స్ వస్తాయి. అందులో ఆల్ అనే ఆప్షన్ యాక్టివేట్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల వీడియో అప్లోడ్ చేసినప్పుడు నోటిఫికేషన్ అనేది మీ వరకు వస్తుంది. మీరు ప్రతి వీడియోని కూడా మిస్ కాకుండా చూడొచ్చు. ఇక ప్రజెంట్ బంగారు వెండి ధరలు ఏ విధంగా తెలుసుకుందాం. రెండు తెలుగు రాష్ట్రాల్లోని ముఖ్య పట్టణాలైన హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నం ప్రాంతాలలో ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర రెండు వందల రూపాయల తగ్గుదల నమోదు చేసుకుని అరవై మూడు వేల రెండు వందల రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఇరవై రెండు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారం ధర అంటే కాసు బంగారం ధర నూట అరవై రూపాయల తగ్గుదల నమోదు చేసుకుని యాభై వేల ఐదు వందల అరవై రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల స్వచ్ఛమైన మేలిం బంగారం ధర రెండు వందల పది రూపాయల తగ్గుదల నమోదు చేసుకుని అరవై ఎనిమిది వేల తొమ్మిది వందల యాభై రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఇరవై నాలుగు క్యారెట్ల ఎనిమిది గ్రాముల స్వచ్ఛమైన మేలిం బంగారం ధర నూట అరవై ఎనిమిది రూపాయల తగ్గుదల నమోదు చేసుకుని యాభై ఐదు వేల నూట అరవై రూపాయల వద్ద సేల్ అవుతుంది. అలాగే ఇక కేజీ వెండి ధర చూసినట్లయితే ఐదు వందల రూపాయల తగ్గుదల నమోదుతో ఎనభై నాలుగు వేల ఐదు వందల రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఫ్రెండ్స్, ఈరోజు బంగారం వెండి ధరలు తగ్గాయండి.
శ్రావణ మాసానికి బంగారం కొనాలని భావించేవారు వెంటనే త్వరపడండి. కేంద్ర బడ్జెట్ ప్రవేశపెట్టిన తర్వాత మనకి బంగారం ధరలు భారీగా దిగివచ్చాయి. అయితే గత రెండు రోజులు మనకి బంగారం ధరలు పెరిగాయి, మళ్ళీ ఇప్పుడు తగ్గింది.
ఫ్రెండ్స్, వీడియో నచ్చింటే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.